Hi friends, welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త, ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా అయితే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ఈపీఎఫ్ఓ తన పథకాలు, నిబంధనలు, విధానంలో అనేక మార్పులు చేసింది. డిజిటలైజేషన్ను విస్తృతంగా అమలు చేయడంతో పాటు సభ్యులకు ఎదురయ్యే సమస్యలను తగ్గించేందుకు కొత్త సేవలను పరిచయం చేస్తుంది. ఈ క్రమంలోనే సువిధ ప్రొవైడర్ సర్వీస్ను ఒక కీలక సంస్కరణగా భావిస్తున్నారు. ఈ అంశంపై రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి లేదా మార్చిలో జరగనున్న సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం ఈపీఎఫ్ సభ్యులు తమ ప్రొవిడెంట్ ఫండ్ లేదా పెన్షన్కు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకోవాలంటే తరచూ ఈపీఎఫ్ఓ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. కొందరు కస్టమర్ కేర్ నంబర్లకు కాల్ చేసినా సమయం ఎక్కువగా ఉండటం పడటం, సమస్య పూర్తిగా పరిష్కార పరిష్కారం కాకపోవడం వంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితిని మార్చేందుకు ఈపీఎఫ్ఓ సువిధ ప్రొవైడర్ సేవను సేవను తీసుకురావాలని భావిస్తుంది. ఈ కొత్త విధానంలో భాగంగా ఈపీఎఫ్ఓ సభ్యులకు అవసరమైన సహాయాన్ని అందించేందుకు ప్రత్యేకంగా అధికారం పొందిన వ్యక్తులు లేదా సంస్థలే సువిధ ప్రొవైడర్లుగా పనిచేస్తారు. మీరు వీరు సభ్యులు సమస్యలను అర్థం చేసుకుని అవసరమైన మార్గనిర్దేశం చేయడం, ఫిర్యాదులను సక్రమంగా పరిష్కరించేందుకు సహకరించడం వంటి బాధ్యతలు నిర్వర్తిస్తారు. ముఖ్యంగా ఈ ఫెసిలిటేటర్లు ఈపీఎఫ్ఓ నియంత్రణలోనే పనిచేస్తారు. అంటే వారి పనితీరు, విధానాలపై పూర్తి పర్యవేక్షణ ఈపీఎఫ్ఓ చేతుల్లోనే ఉంటుంది. సువిధ ప్రొవైడర్లు తమ సేవలను అందించే సభ్యుల సంఖ్య, వారి సమస్యలకు అందించే పరిష్కారాల ఆధారంగా ప్రోత్సాహకాలు పొందే అవకాశం ఉంది. దీనివల్ల సేవల నాణ్యత మెరుగుపడే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ కొత్త వ్యవస్థ ద్వారా ఈపీఎఫ్ సభ్యులకు కార్యా కార్యాలయాల చుట్టూ తిరిగే అవ అవసరం తగ్గి వేగంగా, సమర్థవంతంగా సమస్యలు పరిష్కారం పొందే అవకాశం ఏర్పడనుందని ఈపీఎఫ్ఓ ఆశిస్తుంది..